హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sadhvi Properties. ఈరోజు ఈ వీడియోలో మీకు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు చూపిస్తానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. గొల్లపూడి వన్ సెంటర్ ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి గ్రూప్ హౌస్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. 5 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు కూడా ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. ఈ గ్రూప్ హౌస్ వచ్చేసి పడమర వైపు రోడ్డు ఉంటుందండి. 33 అడుగులు రోడ్డు ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసరికి సింహద్వారం ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుందండి. న్యూ triple bedroom flat, Gollapudi prime location, 1 centre అండి. పూర్తి వాస్తు ప్రకారంతో కన్స్ట్రక్షన్ రెడీ చేశారు. ఈ ఫ్లాట్కి వచ్చేసి ఫ్రెండ్స్ ప్లింత్ ఏరియా 1450 SFT వస్తుందండి. కామన్ ఏరియా 150 SFT, car parking 100 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ ల్యాండ్ రిజిస్ట్రేషను 42 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. మంచి మెటీరియల్, చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ డిజైన్ చేసినటువంటి ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి 68 లక్షలు చెప్తున్నారండి. మీరు ఫ్లాట్ విజిట్ చేసి ఫ్లాట్ ఓకే అనుకుంటే నెగోషియేట్ చేస్తారు, తగ్గిస్తారండి. కార్ పార్కింగ్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి, లిఫ్ట్ ఉంది. లొకేషన్ గొల్లపూడి 1 సెంటరు, చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద నంబర్ కనిపించే నెంబర్కి కాల్ చేయండి, మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను.